నమస్తే, welcome to G X nine news. నా పేరు అరుణ. నిడదవోలు మండలం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నిడదవోలు నియోజకవర్గ యూనివర్సల్ దైవ సేవకుల గ్రాండ్ క్రిస్మస్ వేడుక విశేషంగా జరిగింది.
ఈ కార్యక్రమంలో అతిథులుగా doctor Bishop Williams, doctor Bishop Manishababu, Bhupathi Adinarayana, Ranga Ramesh, Avvala Rambabu, అంతర్జాతీయ సువార్త గాయకులు గెడ్డం మధుబాబు, డాక్టర్ కె జోసెఫ్, పలువురు దైవ సేవకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందించారు.
బిషప్ ఈనాటి దైవవాక్య సందేశాన్ని మరి మనకు మనిషి గారు ఈ రాత్రి దేవుని వాక్య సందేశాన్ని అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి ఆహ్వానం అందిద్దాం. సార్ చప్పట్లు కొడదామా? బిగ్గరగా చప్పట్లు కొడుతూ వారికి ఆహ్వానం అందిద్దాం. అలాగే మరి వీరిని మా మధ్యలోనికి నడిపించిన మనందరం చేస్తున్న దైవ విషయంలో బిషప్ డాక్టర్ కె జోసెఫ్ గారు. ఓకే అయ్యా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు ఆల్ నైట్ అవ్వబోతా ఉంది, అంటే పన్నెండు దాటబోతా ఉంది. గట్టిగా చప్పట్లు కొడదామా దేవునికి మహిమకరముగా. ఓకే, గనులైన దైవజనులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. ఇంత గొప్ప వేదికను మనం ఉండడం చాలా ధన్యులము. ఈ మొదటి పుట్టినరోజు వేడుక
కృపలు కలిగిన మా యేసు ప్రభువా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీ మహాదయని బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీని నీ జన్మదినమును మేము జ్ఞాపకం చేసుకొని నిన్ను ఆరాధించి నిన్ను పూజించి ప్రభువా నాయన నీ ఆశీర్వాదాలు పొందగోరి ఈ కార్యక్రమాన్ని ప్రభువా నీ సేవకులను పడిన ప్రతి ఒక్కరము ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నీకెన్నో స్తోత్రాలు చెల్లిస్తాం. అనుభవంతో నూతనమైనటువంటి రూపాంతరములోనికి మేమందరం మార్చబడటానికి మమ్మల్ని అందరినీ నీ చిత్త ప్రకారంగా వెలుగు జ్యోతుల వలె ప్రకాశింపచేసి మహిమ పొందమని యేసు దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్న పరమ తండ్రి, ఆమేన్.
నాడట మన కొరకు పరమ రక్షకుండు ఉదయించినాడట.
రక్షకుండు దయించినాడు. మరి చేయబడింది కనుక మనం కూడా అనేకులుగా ఇక్కడ సమకూడి ఉన్నాం. ఈ కేకు ఎంత మధురమో అదే విధంగా మనం కూడా మధురం కలిగి ప్రభు కొరకు సాక్షులుగా కొనసాగుదామని మనం చేస్తూ, మరి ఈ యొక్క సమయంలో బిషప్ తండ్రి గారు, అలాగే మన మధ్య ఉన్నటువంటి మనషే బాబు గారు, అలాగే మన యొక్క టౌన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రంగా రమేష్ గారు, అలాగే రాంబాబు గారు, మధుబాబు ఎక్కడ, మధుబాబు రండి, శ్రీను గారు ఎక్కడ, ఎమ్మెల్యే గారు రండి. ఓకే పట్టుకోండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో యేసు ప్రభు యొక్క పుట్టినరోజు కేక్ కట్ చేస్తున్నాం. మేము రెండు వేల ఐదవ సంవత్సరం పుట్టినరోజు కేక్ కట్ చేస్తున్నాం. ధన్యుడు జన్మించినాడు దావీదు వంశమందు ధన్యుడు జన్మించి దేవుడగు యెహోవా మన దిక్కులేని చుండినాడు, రక్షకుడు దయించినాడు. మన కొరకు పరమ క్రీస్తు పుట్టాను. అప్పుకొనుచు అనుచుకొనియా ఒకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుమతించి అందరికీ రక్షకుడుగా ఇంటి. నిడదవోలు కార్య కార్యవర్గం అంతా వచ్చి కేక్ తినిపించాలని మనం చేస్తాం. నిడదవోలు పాస్టర్స్ ఫెలోషిప్ కార్యవర్గం అంతా కూడా రావాలి. పేర్లు పెట్టి పిలవడం ఎంతమంది అయితే
అంతమంది కూడా వచ్చి కేక్ తినిపించాలని మనం చేసినండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే, కార్యవర్గ సభ్యులందరూ కూడా రండి. ఒకరికొకరు.
ఓకే, మరి దైవజనులకి ఇది ఇష్టమైన ముద్దగా కలిసిపోయి ఏంటండి. ఓకే, అలాగే రెవరెండ్ డాక్టర్.
చిన్నరాజు గారు, పెరవలి మండలం ప్రెసిడెంట్ గారు, రెండు చిన్నరాజు ఉండాజువరం ఏపీ పాస్టర్ ప్రెసిడెంట్ గారి ఫెలోషిప్ వారికి సత్కరించాలి. దానిలో రైట్. ఈ సమయంలో మరి పూలమాలతో సత్కరించాలి, ఘనంగా సత్కరించాలి. ఇది కేవలం ఒక ఎన్ఎంపిడబ్ల్యూ నిడదవోలు మండలమే కాదు, నియోజకవర్గం. మరి క్రిస్మస్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఏకీభవించి ఘనంగా మనం సత్కరించాలి. అలాగే మన మధ్యలో మరి కృపాదాన గారు ఉన్నారు, అందుకే కృపాదాన గారు వారు కూడా వచ్చి మరి ఘనంగా సత్కరించాలి. అలాగే ప్రెసిడెంట్ గారు, అలాగే జాన్ మార్క్ గారు రావాలి. అందరూ మరి ఘనంగా సత్కరించాలని ప్రేమతో మనం చేస్తున్నాం. రండి సార్, మీరు కూడా తొందరగా వచ్చేస్తే సంతోషంగా ఈ కార్యక్రమాన్ని మనము ప్రేమతో మనం చేస్తున్నాం.
వేదికను అలంకరించిన పాస్టర్స్ అందరికీ కూడా నా పాదాభివందనం అండి. అలాగే వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఓబేజయ్య గారు అలాగే ఈ కమిటీ వారు అందరూ కూడా మొన్న దుర్గేష్ గారి దగ్గరికి వచ్చి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయన తప్పనిసరిగా వస్తారని మాట ఇచ్చారు దుర్గేష్ గారు. కానీ ఆయన కొద్దిగా అనుకోకుండా కొద్దిగా బొంబాయి వెళ్ళడం వల్ల ఆయన మన మధ్యలో లేరు. ఆయన తరపున మీ అందరికీ హ్యాపీ మెరీ క్రిస్మస్ తెలియజేస్తున్నాను.
గట్టిగా చెప్పలు కొడదామండి, వారిని మనం ఆహ్వానించుకుందాం.
నిడదవోలు నియోజకవర్గ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏ మీరెవరు నిడదవోలు కాదా?
నిడదవోలు సేవకులందరూ ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. యా, క్రీస్తు నేడు ఎంతమందికి తెలిసింది? ఏం మాట్లాడరే? మీ సంఘాలకు ఏనా చెప్తున్నారు? క్రీస్తు నేడు. ఎంతమంది నమ్మారు? బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం.
యేసయ్య నామమునకే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఈ నిడదవోలు నియోజకవర్గ యూనివర్సల్ దైవజనుల గ్రాండ్ క్రిస్మస్కు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవ సేవకులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. నాయకులందరికీ కూడా, ఎందుకంటే సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరి పేరు చెప్తేనే ఇక్కడ అరగంట పడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మధ్యకి ఇచ్చేసినటువంటి ఎల్సిఓ, అదేవిధంగా M O P M, W C B C, Ephraim global charitable trust ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆంధ్ర telangana లో ఈ మధ్యని గోల్డెన్ నంది అవార్డు పొంది రేపు జనవరి ఇరవై ఆరో తేదీన దేశ రాజధాని ఢిల్లీలో నేషనల్ అవార్డు పొందుతున్నటువంటి గౌరవనీయులు బిషప్ రెవరెండ్ డాక్టర్ విలియమ్స్ అన్నయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్న దేవుణ్ణి ప్రేమించి మన నిడదవోలు పట్టణ దైవజనులను ప్రేమించి ఆరోగ్యం సహకరించకపోయినా మన మధ్యకు విచ్చేసినటువంటి L C O international director, Ephraim group of industries M D అయినటువంటి డాక్టర్ మనీష్ బాబు గారు కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా కూడొచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. చేసిన వాడని ఏ జనముకి లాగునా చేసి ఉండ లేదని, ఏ జనముకి లాగునా చేసి ఉండ లేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిడదవోలు పట్టణంలో నిడదవోలు నియోజకవర్గ ఆధ్వర్యంలో నిడదవోలు మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ లో ముఖ్య అతిథులుగా దైవ వర్తమానికులుగా బిషప్ డాక్టర్ విలియమ్స్ గారు, అలాగే ఆ young and dynamic international speaker reverend doctor Manish గారు, ఇంకా అనేక మంది అతిథులు దైవజనులు ఈ క్రిస్మస్ వేడుకలో పాల్పంపులు పొందారు. ఆ ప్రాముఖ్యముగా సేవకులందరూ ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దేవుని రాజ్యము కొరకు పాటుపడాలని అద్భుతమైన సందేశాన్ని వారి ద్వారా మేము వినడం జరిగింది. అనేక మంది ఆ దైవజనులు వారి వారి కుటుంబాలతో ఈ స్థలానికి రావడం జరిగింది. దేవుడికి మహిమకరముగా ఈ కార్యక్రమం జరిగిందని మేము సంతోషిస్తూ ఉన్నాము. అలాగే మరి విలియమ్స్ గారు వారు సేవకుల పక్షముగా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు వారు జరిగిస్తూ ఉన్నారు. పేద సేవకుల్ని వారు ఆదరిస్తూ మరి వారికి చేయూతను అందిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా చర్చెస్ నిర్మాణానికి వారు సహకారం అందిస్తూ ఉన్నారు. ఇంకా వారి సేవలు అనేకమైనవి వారు జరిగిస్తూ ఉన్నారని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. ఇంకా పేదలైన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారు చేయూతను అందిస్తూ ఉన్నారు. దానిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఈ యొక్క ఫెలోషిప్ పక్షాలకి మతాలకి అతీతముగా గవర్నమెంట్ వారికి కూడా చక్కని సహకారం అందిస్తూ ఉన్నారు. మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్ కి వారు ఆ కొంత ఎక్విప్మెంట్ అనగా ఏసీలు ఇంకా ఎలక్ట్రానిక్ పరిమా పరికరాలు కూడా వారి ద్వారా అందుకున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అలాంటి గొప్ప ప్రేమ కలిగిన దైవ విషయంలో ఈ స్థలంలో దేవుని వాక్య పరిచర్య చేయడానికి రావడానికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఫెలోషిప్ పక్షముగా వందనాలు తెలియచేస్తూ రీసెంట్ గా మరి ఆంధ్ర telangana రాష్ట్రంలో వారి సేవలను మెచ్చి నంది అవార్డు వారికి అందించడం జరిగింది. ఆ మరొకసారి బిషప్ విలియమ్స్ గారికి, రెవరెండ్ ఆ మనిషి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. దేవుడు వారిని వారి పరిచర్యను ఘనముగా దీవించును గాక. ఆమేన్.